సోషల్ మీడియా ద్వారా వీక్షిస్తున్న అభిమానులకు, టీడీపీ అభిమానులకు, ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా సోషల్ మీడియా ద్వారా ముందుకు రావడం ఏమనగా, వైఎస్ఆర్ ప్రభుత్వము, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తన మేనిఫెస్టో ప్రకటించారు. ఆ మేనిఫెస్టో ప్రకటించే ముందు రెండు వేల పంతొమ్మిదిలో ప్రకటించినటువంటి మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ మేము పూర్తి చేశాము అని అంటున్నారు. నేను ఈ సోషల్ మీడియా ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి అయితేనేమి, వైఎస్ఆర్ ప్రభుత్వానికైతేనేమి, ఎమ్మెల్యేలకైతేనేమి నేను ఒక్కటే వారిని ప్రశ్నిస్తున్నా. మీరు రెండు వేల పంతొమ్మిదిలో చెప్పినటువంటి మేనిఫెస్టో మీరు అసెంబ్లీలో కూడా చెప్పారు. మీ మేనిఫెస్టో చూపిస్తూ మాకు మేనిఫెస్టో అంటే ఒక భగవద్గీత, ఒక ఖురాన్, ఒక బైబిల్తో సమానమన్నారు. మరి అటువంటి పవిత్రమైనటువంటి గ్రంథాలతో సమానంగా పోల్చుకున్నటువంటి మీరు ఈరోజు మీ మేనిఫెస్టోలో ఎన్ని ఏ మీరు చెప్పినటువంటివి ఎన్ని హామీలు నెరవేర్చారో ఒక్కసారి గుర్తు చేసు గుర్తు చేసుకోమని వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేలను నేను ప్రశ్నిస్తున్నా. మచ్చుకు కొన్ని, ప్రధానంగా మీరు చెప్పినటువంటి మేనిఫెస్టో చెప్పినటువంటి ఏదైతే మద్యపాన నిషేధము పూర్తిగా రద్దు చేసిన తరువాతనే నేను మళ్ళీ ఎలక్షన్లకు వెళ్తాను అని చెప్పడం జరిగింది. మరి ఈరోజు మీరు ఎలక్షన్లకు ఏ ముఖం పెట్టుకొని మీరు వెళ్తున్నారో ఈ ఎన్నికల ప్రచారానికని నేను ప్రశ్నిస్తున్నా. రద్దు పూర్తిగా రద్దు చేసిన తర్వాత నేను ప్రజలు ఓట్లు అడుగుతాను అన్నావు. మరి ఎక్కడ రద్దు చేసావు? నీ చెప్పినటువంటి మేనిఫెస్టోలో ninety nine point nine nine percent కూడా నువ్వు ఈ మద్యపాన నిషేధాన్ని రద్దు చేయలేదు. మరి దీంట్లో భాగంగానే ఇంకో విషయం, నిరుద్యోగులకు ప్రతి సంవత్సరము సంక్రాంతి పండుగకు జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నావు. మరి దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఈరోజు నిరుద్యోగులను రోడ్డు పాలు చేసి అడుక్కు తినే విధంగా తయారు చేసినావు నిరుద్యోగులను. మరి ఆ హామీని నెరవేర్చావా జగన్మోహన్ రెడ్డి గారు? మరి ఇంకో విషయం, రైతులకు పన్నెండు వేల ఐదు వందలు ప్రతి సంవత్సరము ఇస్తానని చెప్పి ఆ రోజు నువ్వు మేనిఫెస్టోలో ప్రకటించావు. మరి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత నీవు ఇచ్చినది ఎంత? ఏడు వేల ఐదు వందలు. అది కూడా దశల వారీగా మూడు విడతలుగా ఇచ్చావు. అది కూడా కొంతమందికి కొన్ని లుసుగులు పెట్టి ఏవేవో నిబంధనలు పెట్టి అది కూడా ఏడు వేల ఐదు వందలు ఇవ్వడం జరిగింది. మరి నీవు చెప్పినటువంటి రైతు భరోసా రైతులకు ఎక్కడ హామీ ఇచ్చావు? ఎక్కడ హామీ న్యాయం జరిగింది? మరి ఇది కూడా నీ నీవు చెప్పినటువంటి మేనిఫెస్టోలో ఫెయిల్యూర్ అంశం. మరి ఇంకోటి, నలభై ఐదు సంవత్సరాలకు నిండిన ప్రతి మహిళకు పింఛన్ ఇస్తానన్నావు. మరి ఇచ్చావా? ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత నేను ఆ మాటే అనలేదని చెప్పి దాన్ని ఎత్తేసడం జరిగింది. మరి ఇంకో విషయము, పోలవరము రెండు వేల ఇరవై కన్నా, ఇరవై ఒకటి కన్నా, ఇరవై రెండు అన్నా, ఇరవై మూడు అన్నా ఐదు సంవత్సరాలు కూడా కనీసము దాన్ని తట్ట మన్ను కూడా వేయనటువంటి పరిస్థితి ఈరోజు పోలవరం స్థితికి తీసుకొని వచ్చినావు. మరి పోలవరం కట్టావా? మరి ఈ రాష్ట్రానికి ఒక్క పరిశ్రమైనా పరిశ్రమనైనా తీసుకొని వచ్చావా? ఆ పరిశ్రమల ద్వారా ఎంతమంది లబ్ధి పొందుతున్నారయ్యా నీవు తెచ్చిన పరిశ్రమలు? అదన్నా చెప్పే దమ్ము ధైర్యం ఉందా జగన్మోహన్ రెడ్డి గారు? మరి ఎందుకు ఈరోజు నువ్వు ఈరోజు ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తూ మోసపు మాటలు చెప్తూ ప్రజలందరినీ మభ్యపెట్టి మళ్ళీ పబ్బం గడుపుకోవాలని చూస్తున్నావు? ఇంకా ప్రజలు నీవు చెప్పే మాటలు నమ్మే పరిస్థితిలో లేరు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మీ ఇంకా నిన్ను ఇంటికి పంపడానికి ప్రజలు నిశ్చయించుకున్నారు. నీవు బటన్లు నొక్కి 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 నీకు చేతిలో వేళ్ళు నొప్పి పుట్టాయేమో అని చెప్పి పాపము ప్రజలు కూడా నీకెందుకు ఆ బాధ అని చెప్పి మే పదమూడో తారీఖున నీకు విముక్తి, ఆ బాధ నుంచి, బటన్ నొక్కే బాధ నుంచి విముక్తి కలగజేయడానికి ప్రజలు కూడా మే పదమూడో తేదీ బటన్ నొక్కి నీకు హాయిగా విశ్రాంతిని ఇవ్వాలని కూడా ప్రజలు నిశ్చయించుకున్నారు. కాబట్టి నీవు సిద్ధంగా ఉండు ఇంటికి పోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇంకో విషయం, అనంతపురం జిల్లా రాప్తాడు విషయానికి వస్తే ఈయన ఒక ఎమ్మెల్యే ఉన్నాడు మాకే. ఆయన శుద్ధ అబద్ధాలు చెప్తాడు. ఆయన చెప్పేదంతా అబద్ధమే. మూడు డ్యాములకి శంకుస్థాపన చేశాడు వర్చువల్ పద్ధతిలో సీఎం ద్వారా, ఏమో పెద్ద హంగామా చేసి అక్కడ ఎంతవరకు తట్ట ఇంతవరకు తట్టెడు మన్ను కూడా తీలే, అసలు భూసేకరణ కూడా చేయలే.
మరి ఇది మోసపు, ప్రజల్ని మోసం చేయడానికి కాదా ఎమ్మెల్యే గారు మీరు చేసిన పని? లక్ష ఎకరాలకు నీరు ఇస్తామన్నావు, ఎక్కడిచ్చావు లక్ష ఎకరాలకు నీరు? అదేదో ఆపరేషన్ దుర్యోధన సినిమాలో హైదరాబాద్కి ఓడరేవు తీసుకొని వస్తానని చెప్పిన విధంగా ఈ రాప్తాడు ప్రజల్ని కూడా నేను లక్ష ఎకరాలకు నీరు ఇస్తానని మోసపు మాటలు చెప్పి ఆ రోజు ప్రజలతో ఓట్లు వేయించుకొని గెలిచినటువంటి నీవు ఈరోజు మన రాప్తాడు నియోజకవర్గంలో హంద్రీనీవా కాలువ దాదాపు యాభై అరవై డెబ్బై కిలోమీటర్లు మన నియోజకవర్గంలో వెళ్తూ ఉంది. మన జిల్లాలో చూసుకుంటే దాదాపు నూట యాభై కిలోమీటర్లు.